శుభోదయం అందరికీ. నా పేరు శివరామరాజు. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. ఈరోజు మనం చిన్న కథ చెప్పుకుందాం. అనగనగా ఒక ఊరిలో ఐదు భాషా భాగాలు ఉన్నాయి. ఆ ఐదుగురు మంచి స్నేహితులు. ఒకరోజు ఐదు భాషా భాగాలు ఒక చోట కలిసి మాట్లాడుకున్నాయి. మాటలో మాట పెరిగిపోయి వారి మధ్య చిన్న గొడవ ప్రారంభమైనది. ఆ గొడవ ఏమిటంటే మనలో ఎవరు గొప్ప అని. అప్పుడు వారు అనుకున్నారంట, సరే ఇప్పుడు మనం ఎవరి గురించి వాళ్ళు చెప్పుకుందాం, అప్పుడే మనలో ఎవరు గొప్ప అనేది తెలుస్తుంది.
నా పేరు నామవాచకం. నేను భాషా భాగాల్లో మొదటి దాన్ని. నామము అంటే పేరు. నేను పేరును తెలియజేసే పదాన్ని కాబట్టి నేనే గొప్ప. మనుషుల పేరులు, జంతువుల పేరులు, పక్షుల పేరులు, కొండల పేరులు, నదుల పేర్లు, ఇలా ఎన్నంటి పేర్లను నేను తెలియజేస్తాను కాబట్టి నేనే గొప్ప.
ఓహో, నేను గొప్ప అని బాగా విర్రవీగుతున్నావు కదా, ఇంకా ఏమిటి నీ గొప్పలు చెప్పు.
నేను పేరును మాత్రమే తెలియజేసే పదాన్ని కాను. జాతి నామవాచకం, సంజ్ఞా నామవాచకం, గుణ నామవాచకం, ద్రవ్య నామవాచకం, సమూహ నామవాచకం, క్రియా నామవాచకం అని నేను ఆరు విధాలు తెలుసా? కాబట్టి నేనే గొప్ప.
లేదు లేదు, నీకంటే నేనే గొప్ప. నీ బదులుగా వాడేది నన్నే, కాబట్టి నేనే గొప్ప. రాము అన్నం తిన్నాడు, అతడు బడికి వెళ్ళాడు. రాము అనేది నువ్వైతే అతడు అనేది నేను. అంటే నీ పేరుకు బదులుగా వాడేది నన్నే, కాబట్టి నేనే గొప్ప. అది, ఇది, ఆమె, అతడు, అవి, ఇవి, నువ్వు, నేను, ఇలా నామవాచకానికి బదులుగా వాడేది నన్నే, కాబట్టి నేనే గొప్ప.
ఓహో, చాలు చాలు మీ బడాయిలు. మీ ఇద్దరి కంటే గొప్పదాన్ని నేనే. ఎందుకంటే ఈ నామవాచకం యొక్క రంగు, గుణం, స్వభావాన్ని తెలియజేసేదాన్ని నేను కాబట్టి నేనే గొప్ప. తెల్లని, నల్లని, ఎత్తైన, తెలివైన అనే ఇట్లా గుణాన్ని తెలియజేసేదాన్ని నేను కాబట్టి నేనే గొప్ప.
లేదు లేదు, మీ అందరికంటే గొప్పదాన్ని నేనే. ఎందుకంటే క్రియ అంటే పని, అంటే చేసే పనులను తెలియజేస్తాను కాబట్టి నేనే గొప్ప. తిన్నాడు, వెళ్ళాడు, చూశాడు, చేశాడు, ఇలా ఎన్నో రకాల పనులను తెలియజేస్తాను కాబట్టి నేనే గొప్ప. అంతేకాకుండా నేను రెండు రకాలు, సమాపక క్రియ, అసమాపక క్రియ, కాబట్టి నేనే గొప్ప.
ఓహో, చాలు చాలు మీ బడాయిలు, చాలా గొప్పలు చెప్పుకుంటున్నారు మీరు. నేను చివరిగా ఉన్నానని, చిన్నదాన్ని అని చిన్న చూపుతో చూడకండి. మీ నలుగురి కంటే గొప్పదాన్ని నేను. ఎందుకంటే లింగ, వచన, విభక్తుల సంబంధంతో ప్రమేయం లేనటువంటి దాన్ని, మార్పు చెందనటువంటి దాన్ని నేను. అయ్యో, ఆహా, ఓహో, శభాష్, అబ్బో, అయ్యయ్యో, మీ అందరికంటే గొప్పదాన్ని నేను. నేను కూడా మూడు రకాలు: ప్రతిపదోక్తకాలు, లక్షణికాలు, సముచ్చయములు. కాబట్టి నేనే గొప్ప.
ఈ ఐదు భాషా భాగాలు నేను గొప్ప, లేదు నేను గొప్ప అని పోట్లాడుకుంటూ ఉన్నప్పుడు వారిని గురువు గారు దూరం నుంచి చూసి వారిలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించాలని వాళ్ళ దగ్గరకు వస్తారు. గురువుగారు అంటే మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని అందించే వారిని గురువుగారు అంటారు.
నమస్కారం గురువుగారు.
నమస్తే. ఏంటమ్మా మీరు గొడవ పడుతున్నారు?
అలాంటిదేమీ లేదు గురువుగారు.
కాదమ్మా, నేను ఆ చెట్టు చాటు నుంచి చూశాను, మీరు గొడవ పడుతున్నారు. మీ సమస్య ఏంటో నాకు తెలుసు. మీలో ఎవరో ఎక్కువ కాదు, మీలో ఎవరో తక్కువ కాదు. ఎలాగంటే ఒక చేతికి ఐదు వేలు ఎంత ముఖ్యము అంటే ఐదు వేలు కలిసైనా ఒక అన్నం ముద్ద నోటిలో పెట్టగలము, ఐదు వేలు కలిసైనా ఒక వస్తువుని పట్టుకోగలము. ఈ ఒక మనిషికి ఐదు వేలు ఎంత ముఖ్యమో ఒక భాషకు ఐదు భాషా భాగాలు కూడా అంతే ముఖ్యం. కాబట్టి మీలో ఎవరు ఎక్కువ కాదు, మీలో ఎవరు తక్కువ కాదు, మీలో ఎవరి గొప్ప వారిదే.
అప్పుడు ఆ ఐదు భాషా భాగాలు వాళ్ళల్లో ఉన్న తప్పును తెలుసుకుని అప్పటి నుంచి వాళ్ళు ఏ అహంకారం లేకుండా నేను గొప్ప అనేటటువంటి భావనను మనసులోంచి తీసివేసి ఆనందంగా కలిసిమెలిసి ఉంటున్నారు. ధన్యవాదములు.